UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నా పేరు ప్యార్జాన్. ఇప్పుడు ఫాతిమావి అని పిలుస్తున్నారు నాకు. నేను జానీ మాస్టర్ అత్తని. చిన్నప్పటి నుంచి నా కాడనే ఉన్నాడు. వాళ్ళ నాన్న పనికి పోరా అని చెప్పి అరుస్తా ఉన్నా కూడా నా కాడనే వచ్చేది. ఆ కాలువ కట్ట మా ఇంటి పక్కన ఏరు ఉంది. ఆ ఏరు కాడ డ్యాన్స్ ఏం చేసుకొని ఉన్నాడు. వాళ్ళ నాన్న ఎంత తిట్టినా కూడా ఆ డ్యాన్స్లలోనే ఉంటున్నాడు. పనికి కూడా పంపించాడు. కనకమహల్ సెంటర్లో ఒక మెకానిక్ ఉంటే అక్కడ పని చేస్తున్నాడు. ఆడ నుంచి ఈ పిల్లకాయలతో కూడా చేరి హైదరాబాద్ చేరాడు. హైదరాబాద్ చేరి వాళ్ళ నాన్నకాడికి వచ్చి తగులుకున్నాడు. నాకు 1,00,000 రూపాయలు కావాలంట, ఏందో వరల్ కార్డు అంట, ఆ కార్డు తీసుకోవాలా, నేను ఆడ డ్యాన్స్లు నేర్చుకోవాలని. వాళ్ళ నాన్న కొట్టి కూడా వాడికి పంపిలే. పంపించకుండా గమ్మున ఉన్నాడు. పోనీలేరా, నేను కూడా చెప్పా వాళ్ళ నాన్నతో, పోనీరా పోతాను పోతాను అంటున్నాడు, పంపించేసేయరాదంటే, నీకేం మాట పాడలేదులే నువ్వు పో అక్క అని కూడా నన్ను అరిచాడు. సరేలే అని గమనైపోయినా. అది పోయి చేరిపోయాడు. చేరిపోయి ఆడనే డ్యాన్స్ చేసుకుంటా మాటలు ఆడుకుంటా ఆడ ఈ స్టేజీ మీద కూర్చుంటా మాట్లాడుతూ ఉన్నాడు. అట్ట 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 పెళ్లి చేసుకున్నాను అని అన్నారు. మళ్ళీ మాకు కూడా తెలీదు పెళ్లి చేసుకునింది. భార్యను తీసుకుని ఇద్దరు పిల్లకాయని తీసుకుని వచ్చాడు మా ఇంటికి. మమ్మల్ని కూడా డబ్బులు గిబ్బులు ఇస్తూ ఉన్నాడు. పోయి వచ్చినప్పుడంతా మా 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 మనవడు ఒకడు చచ్చిపోయాడు. వచ్చాడు, వచ్చి 20,000 కూడా ఇచ్చిపోయాడు ఎత్తుపుడి కోసం. మళ్ళీ వాళ్ళ బావ వాళ్ళ మా నా అల్లుడు కూడా చచ్చిపోయాడు. అప్పుడు కూడా వచ్చాడు. వచ్చి ఒక 10,000 ఇచ్చాడు. ఇచ్చి ఎత్తుపుడి దాకా ఉండి పోయాడు. చాలా మంచివాడు వాడు. వాడికి ఇట్లాంటి పనులు గిన్నెలు ఏం పనికి రావు, చీడు కూడా వాడు. మరి ఆ దేవుడు ఎందుకు ఇవంతన బాధిస్తున్నాడో ఏందో మాకు కూడా అర్థం కావటంలే. రేయం పొగలు ఏడ్చి మేము సస్తా ఉన్నాం. అసలు ఏంది, ఎందుకు వచ్చింది ఇది అని ఆలోచించి ఆలోచించి చస్తున్నాం. అంతకు మించి మేమేం చెప్పలేను. ఇంకా
Jani Master
Jani Master మా తమ్ముడు కొడుకే చేస్తున్నట్టే మాకు అనుమానం. వాడు చేయకూడదు, వీడు ఉండకూడదు అని చెప్పి చేస్తున్నాడనే మాకు అనుమానం. అసలు ఇది ఒక ఈ ఎలక్షన్లు వచ్చినాయి, ఆ ఎలక్షన్లలో పోయాడు. మేము కొట్టుకుంటూనే ఉన్నాం, ఎలక్షన్లు ఎందుకురా నాయన మాకు, మేము ఎంత, మాకు ఎలక్షన్లు ఎంత అని కూడా అన్నాం. ఆ ఎలక్షన్లలో పోయిన తర్వాత వాళ్ళకేమన్నా వాడి మీద కోపం వచ్చిందో, లేదు ఈ డ్యాన్సులలో వాళ్ళతో ఏమన్నా కోపం వచ్చిందో ఆ దేవుడికే తెలియాలా, మనకేం తెలీదు.
అతను ఎంత ఎదిగినా కూడా గర్వం అనేది ఉందా?
లేదు, గర్వం ఉండదు. ప్రతి వాళ్ళకు కూడా అయ్యో పాపం అనేవాడే కానీ గర్వంతో మాట్లాడి తగులు తెచ్చి ఒకరి మీద తగుకి పోయి అసలు వాడు ఎరగడు, మేము చూడలేదు.